ఇటీవల కాలంలో ఎలక్ట్రిక్ వాహనాలు చాలాగా పెరిగిపోయినాయి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఈవీల మీద ప్రయాణం చేసే వాళ్ళ సంఖ్య భారీగా పెరిగింది. కారణం ఏంటంటే ఆయిల్ ఖర్చు చాలా వరకు కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదు. దీంతో పాటు చాలా సైలెంట్గా రై రై అని దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. పక్క నుంచి ఈవీ వెహికల్ వెళ్తుందో లేదో కూడా ఎవరికి తెలియదు, ఎందుకంటే చిన్నపాటి సౌండ్ కూడా ఉండదు. సో ఇటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తాజాగా దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈవీలకి ఇక నుంచి ఒక సౌండ్ అలర్ట్ సిస్టమ్ అయితే తీసుకురావాలి అనేది. ఎందుకంటే దీనివల్ల రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయట. ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం, శబ్దం లేకుండా దూసుకెళ్లే ఎలక్ట్రిక్ వాహనం ఇక్కడి నుంచి ఇతర వాహనాలకు ప్రమాదాలు జరగకుండా ఇకపై అన్ని ఎలక్ట్రిక్ కార్లు కానీ బస్సులు కానీ ట్రక్కులు కానీ ఏదైనా సరే సౌండ్ అలర్ట్ సిస్టమ్ అంటే AVAS ఇది తప్పనిసరిగా ఉండాలట. రోడ్డు రవాణా రహదారుల శాఖ దీన్ని ప్రతిపాదించింది. కొత్త నిబంధన 2027 అక్టోబర్ 1 నుంచి అమల్లోకి రాబోతుంది. ఇంకా చాలా టైం ఉంది, 2027 అక్టోబర్ 1. ఈ మేరకు మంత్రిత్వ శాఖ ఒక ముసాయిదా నోటిఫికేషన్ విడుదల చేసింది. 2026 అక్టోబర్ తర్వాత తయారయ్యే కొత్త మోడల్ ఎలక్ట్రిక్ వాహనాలు ఈ సౌండ్ సిస్టంతో రావాలి. అలాగే ప్రస్తుతం నడుస్తున్న పాత మోడల్ వాహనాలు ఈ సిస్టమ్ అమర్చుకోవడానికి 2027 అక్టోబర్ 1 వరకు గడువు ఇచ్చారు. అంటే ఈ వాహనాలు వెళ్తూ ఉంటే ఒక సౌండ్ అయితే తెలియాలి, ఒక అలర్ట్ రావాలి. ఎందుకంటే ఇంజిన్ సౌండ్ ఎలాగా రాదు కాబట్టి ఒక సౌండ్ వస్తే పక్క వెహికల్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చు. ఎందుకంటే అవి చాలా సైలెంట్గా పిన్ డ్రాప్ సైలెంట్ అన్నట్టు వెళ్ళిపోతున్నాయి, దాంతో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. కాకపోతే దాని అమలు ఇంకా కాస్తంత సమయం అయితే ఇచ్చింది.